పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. దేవుని శాశ్వత ప్రేమను గూర్చి తెలుసుకుందాం. బైబిల్ క్లుప్తంగా నేర్చుకుందాం. దేవుడు త్రిత్వ స్వరూపి అయి ఉన్నాడని మనం విశ్వసిస్తాం. తండ్రి దేవుడు, యేసు ప్రభువు, పవిత్రాత్మ సర్వేశ్వరుడు. మరి ఈ త్రిత్వ దైవం ఆదియందు ఉన్నారా అనేది తెలుసుకుందాం. ఆది కాండము ఒకటవ అధ్యాయము రెండు మూడు వచనాలు చదువుకున్నట్లయితే, దేవుని ఆత్మ జలములపై అల్లాడుచుండెను, దేవును దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. ఇక్కడ చూస్తే దేవుని ఆత్మ, ఆత్మ సర్వేశ్వరుడు ఇక్కడ ఉన్నారు. తర్వాత దేవుడు అంటే తండ్రి దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. పలుకగా వాక్కు రూపమున్న క్రీస్తు ప్రభువు. ఇక్కడ మరి త్రిత్వము ఆది ఆది అందు ఉన్నారు, సృష్టి అందు ఉన్నారని మనకి విదితమవుతూ ఉంది. దేవుడు సృష్టి ఆరంభంన మానవుని సృష్టించారు కదా. ఆదికాండం రెండవ అధ్యాయం ఏడవ వచనం గమనించినట్లయితే, అప్పుడు దేవుడైన యావే నేల మంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ అయ్యెను. ఇక్కడ సృష్టిలో దేవుడు మానవుణ్ణి సృష్టిస్తూ తన రూపాన్న తన పోలికన సృష్టించాడు. ఆయనకి అందుకనే మానవులంటే చాలా ఇష్టం, ఎంతో ప్రేమతో ఇష్టపడి మానవుల్ని చేశారనమాట. ఆ తర్వాత ఆదాము నుండి క్రీస్తు ప్రభు అవ్వని కూడా పక్కటెముక ద్వారా రూపొందిస్తారు కదా. వారి ఇరువురిని ఎక్కడ ఉంచుతారు క్రీస్తు ప్రభువు? ఏదెను తోటలో ఉంచుతారు. ఏదెను తోటలో పెట్టి క్రీస్తు సర్వేశ్వరుడు దేవుడు ఏమని చెప్తారు? ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలము మీరు భుజించవచ్చును, కానీ మంచి చెడ్డలను తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు. నీవు వాటిని తిను దినమున నిశ్చయంగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. దేవుడు ఏదెను తోటలో ఇచ్చిన ఆజ్ఞ ఒక్కటే ఒక్క ఆజ్ఞ, ఆ పండు మాత్రం తినొద్దు అంటే ఈ ఏవమ్మ ఆదాము ఇద్దరు కలిసి తిన్నారు. తినగానే వారికి పాపం యొక్క వేతనం ఏమొచ్చింది? మరణం వచ్చింది. వాళ్ళని ఆ దేవుడు ఆ ఏదెను తోట నుండి గెంటి వేస్తాడు. గెంటి వేసినంత మాత్రాన ఆయన ప్రేమ వాళ్ళ నుండి ఎడబాసిపోయిందా? లేదు. వాళ్ళని ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలి, బట్టలు కుట్టి వాళ్ళకి ఇచ్చి అన్నీ చేసి వాళ్ళు ఎలా ఉండాలి, ఎలా జీవించాలి అనేదాన్ని నేర్పిస్తారనమాట. వాడి వాళ్ళ బిడ్డలను, వాళ్ళ సంతానమును, వాళ్ళ తరాలను గమనిస్తూ ఉంటారనమాట ప్రభు.
ఆ తర్వాత చెప్పుకోదగ్గ తరము ఏంటంటే నోవా తరము. నోవా తరము ఆల్మోస్ట్ పదో తరం అన్నట్టు. ఆదాము తర్వాత పదో తరంగా నోవా తరం చెప్పబడుతుంది. టెన్త్ జనరేషన్ అన్నమాట. నోవాకి దేవుడు ఏమి ఆజ్ఞ ఇచ్చాడు? ఒక ఓడని నిర్మించు నువ్వు, జలప్రలయం రాబోతుంది ఈ భూమి మీద, ఎందుకంటే జనాలు పాపములో పడిపోయి భయంకరమైన పాపములో ఉన్నారు, వాళ్ళు శిక్షకు గురి కావాలనే గురి కావాల్సిన సమయం ఆసన్నమైనది, అందుకని నీవు ఒక ఓడను నిర్మించి ఆ ఓడలో నీ కుటుంబం అంతా ఉండాలి. మళ్ళీ జంతువులు పక్షులు అన్నీ సెట్స్ సెట్స్ లాగా మీరు ఆ ఓడలో ఉంచాలి అని చెప్పి దేవుడు చెప్తూ ఉన్నాడు. దేవుడు నో నోవాతో, ఈ తరము వారిలో నీవు ఒక్కడవే నీతిమంతుడవు, కావున నీవు నీ కుటుంబం వారు ఓడలోనికి వెళ్ళుడు. ఆ తర్వాత మళ్ళీ ఏ ఎనిమిదవ అధ్యాయంలో పదిహేను పదహారు వచనాలు గమనించినట్లయితే అప్పుడు మళ్ళీ బయటకు రమ్మంటున్నారన్నమాట. ఓ ఆల్మోస్ట్ ఆరు నెలలు ఓడలోనే ఉంటారనమాట. దేవుడు నోవాతో, నీవు నీ భార్య నీ కుమారులను కోడళ్లను మీరందరూ ఓడ నుండి వెలుపలకి రండు అని చెప్పి మళ్ళీ దేవుడు చెప్తూ ఉన్నాడు. అలా కానీ దేవుడు జలప్రలయం ద్వారా లోకాన్ని మొత్తం నాశనం చేస్తారు కదా. అప్పుడు నోవాకి ఒక ఒక ప్రామిస్ చేస్తారనమాట, నేను ఇంకెప్పుడు లోకాన్ని జలప్రలయంతో ముంచెత్తను అని చెప్పి. దానికి నిబంధనగా ఎప్పుడు వాడినబడినా మనము ఇంద్రధనస్సు చూస్తూ ఉంటాం కదా స్కైలో, అదొక సింబల్ అన్నమాట ఒడంబడికకి. ఆ తర్వాత నోవా తర్వాత చెప్పుకోదగ్గ తరము అబ్రహాం తరం. అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా పిలువబడుతున్నాడు కదా, అన్ విశ్వాసులకు తండ్రి ఆయన. అందుచేత అబ్రహాము ఎంత విశ్వాసం అంటే దేవుడు తన సొంత కుమారుణ్ణి బలిగా అర్పించమన్నప్పుడు ఆయన విశ్వాసంతో దేవుడే చూసుకుంటాడు, దేవుడు ఇచ్చిన బిడ్డను దేవుడే చూసుకుంటాడని తీసుకెళ్ళి ఆ బలి ఇవ్వబోతుంటే అప్పుడు అంతటా అతడు చేయి చాచి కుమారుని చంపుటకు కత్తిని తీసుకొనెను. కానీ ఆకాశము నుండి యావే దూత అబ్రహాము అబ్రహాము అని పిలిచెను. అబ్రహాము చిత్తము ప్రభు అనెను. యావే దూత చిన్నవాని మీద చేయి వేయకుము, అతనిని ఏమీయూ చేయకుము, నీవు నీ ఏకైక పుత్రుని నాకు సమర్పించుటకు వెనుకంజ వేయలేదు, నీవు దైవ భీతి కలవాడవని నేను తెలుసుకొంటిని అన్నారనమాట ఇక్కడ దేవుడు. ఆ తర్వాత ఇక్కడ దేవుడు తప్పిస్తాడు ఈసాకుని, బలి బలిగా ఇవ్వకుండా తప్పిస్తాడు దేవుడు. కానీ తండ్రి దేవుడు మాత్రం తన ఏకైక కుమారుడైన క్రీస్తు ప్రభుని మన కోసం బలిగా సమర్పిస్తారు. దానికి సాదృశ్యంగా ఇది ముందు ఒక ఇన్సిడెంట్ అన్నమాట ఓల్డ్ టెస్టమెంట్లో. ఆ తర్వాత మనం గమనించినట్లయితే యాకోబు తరం ఇంపార్టెంట్ మనకి. ఎందుకంటే అబ్రహాము తర్వాత ఈసాకు, ఈసాకు కుమారుడు, ఈసాకు రెండో కుమారుడు యాకోబు. యాకోబు సంతతి పన్నెండు తెగలు. అందుకనే వాళ్ళు పన్నెండు తెగలు, ఇజ్రాయేలు తెగలు అంటారు. ఇజ్రాయేలు అని యాకోబుని ఎందుకు పిలుస్తారు? జాకోబు ఒకసారి ఏం చేస్తాడంటే దేవునితో పోరాడతాడు. నన్ను దీవిస్తావా లేదా అని దేవుణ్ణి పట్టుకుంటాడు అనమాట. పట్టుకొని ఫైట్ చేస్తాడు దేవుడితో. అందుకని అప్పటి నుండి దేవుడు తొంటి విరగ్గొట్టి జాకోబుకి యాకోబుకి తొంటి విరగ్గొడతాడు. కానీ దేవుడు ఆయన్ని దీవిస్తాడు అనమాట. నీవు ఇప్పటి నుండి ఇశ్రాయేలుగా పిలువబడతావు అని చెప్పి చెప్తాడనమాట. ఆయన నుండి వెలువడిన కుమారులు పన్నెండు మంది. ఆ పన్నెండు మందిని పన్నెండు తెగలుగా చెప్తారు. ఆ తర్వాత మనం గమనించినట్లయితే ఈ యాకోబు పుత్రుల్లో ఒకడైన లెవి, లెవి గోత్రం నుండి మనకి లెవి గోత్రం నుండి మోషే ప్రవక్త వస్తాడనమాట. మోషే మోసెస్. సో ఆయన లెవి లెవి నుండి ఒక నాలుగో తరం అన్నమాట. సో ఆయన వచ్చి క్రీస్తు దేవునికి హృదయానుసారుడు అనమాట ఆయన మోషే. అయితే మోషేకి ప్రభువు సీనాయి పర్వతం మీద పది ఆజ్ఞలు ఇస్తారనమాట. పది ఆజ్ఞలు నిర్గమకాండం ఇరవైవ అధ్యాయంలో చెప్పబడతాయి. దీన్నే పాత నిబంధన అని అంటారు, ధర్మశాస్త్రం అని కూడా అంటారనమాట. మరి ఈ ఇచ్చిన పది ఆజ్ఞలను చక్కగా అందరినీ ఫాలో అవ్వమని చెప్పి మోషే చెప్తే వాళ్ళు అవి సరిగా ఫాలో అవ్వకుండా ఇతర దబ్బర దేవతలను కొలుస్తా ఇట్లాంటి పనులన్నీ చేస్తూ ఉంటారు ఇజ్రాయేలీలు. అందుకని చాలా మంది ఆ అరణ్యంలో చంపబడతారు. కొందరు విశ్వాసం ఉన్న వాళ్ళే వాగ్దత్తం భూమికి ప్రవేశిస్తారనమాట. ఆ తర్వాత కూడా వాళ్ళు ఎంతో పాపంలో పడిపోతుంటే ఈ ధర్మశాస్త్రము మోయలేక, దీన్ని పాటించలేక వేరే దబ్బర దేవతల సిద్ధాంతాలకి వెళ్తా అట్లా ఇట్లా చేస్తుంటే దేవుడు చూస్తా ఉన్నాడు. ఎందరో ప్రవక్తల్ని పంపుతూ ఉన్నాడు నా ప్రజలని మార్చటానికి. ఎందరో ప్రవక్తల్ని పంపినా కూడా అప్పటికీ ప్రజలు వినట్లేదు. ఈవెన్ ప్రవక్తల్ని కూడా చంపుతా ఉన్నారు వాళ్ళు. ఇంకా ఇట్లా కాదురా బాబు వీళ్ళతోని అని చెప్పి దేవుడు ప్రణాళిక మార్చాడనమాట. అప్పుడు తన సొంత కుమారుణ్ణి ఈ లోకానికి నేను ప్రసాదించాననుకో, అప్పుడు నా మాట వింటారేమో, ఆయన మాట వింటారేమో అని చెప్పి అప్పుడు దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని ప్రసాదించెను. ఆయనను విశ్వసించు ప్రతి వాడును నాశనము చెందక నిత్య జీవము పొందుటకై అట్లా చేసెను. ఎంతో ప్రేమతోని తండ్రి దేవుడు ఈ ప్రణాళిక మన కోసమని ఏర్పరిచిన ప్రణాళిక అన్నమాట. మరి క్రీస్తు ప్రభువు ఈ లోకానికి వచ్చినప్పుడు, సరే వీళ్ళకి నా బిడ్డలు ఈ పది ఆజ్ఞలు పాటించడానికి కష్టపడుతున్నారు కదా, ఇట్లా కాదులే వీళ్ళకి ఈ పది ఆజ్ఞలను నేను క్లుప్తంగా రెండు ఆజ్ఞల్లో పెడతాను అని చెప్పి రెండు ఆజ్ఞలే ఇచ్చాడనమాట ఆ క్రీస్తు ప్రభు. ఈ రెండు ఆజ్ఞలు పాటిస్తే అన్ని పది ఆజ్ఞలు దీనిలో ఇమిడి ఉన్నాయి అని చెప్తారు. నీ ఆ రెండు ఆజ్ఞలు ఏంటివి? నీ దేవుడైన ప్రభువును నీవు పూర్ణ హృదయంతోనూ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ మనస్సుతోనూ ప్రేమింపవలెను. రెండవ ఆజ్ఞ ఏంటి? నిన్ను నీవు ప్రేమించుకొనున్నట్లు నీ పొరుగువానిని ప్రేమింపవలెను అని చెప్పి క్రీస్తు ప్రభువు చెప్తూ ఉన్నారు. ఈ రెండు ఆజ్ఞలు మనం గనక పాటిస్తే దేవుని యందు నిలిచి ఉన్నట్లే మనం. మరి మనము ఈ రెండు ఆజ్ఞలను పాటిస్తున్నామా? మరి ఈ రెండు ఆజ్ఞలను కూడా జనాలు పాటించటానికి కష్టపడుతున్నారే నా బిడ్డలు అని చెప్పి క్రీస్తు ప్రభు ఏం చేశారు? చివరికి శిలువ యాగానికి తనను తాను అర్పించుకున్నారు. ఆ శిలువ యాగమే నూతన నిబంధనకు దారి చూపిందనమాట. ఆ శిలువ యాగం ద్వారా మనకి ఏమివ్వబడింది? దేవుని కృప ఎంతో గొప్పగా మన మీద కృమ్మరించబడిందనమాట. ఇక్కడ కొన్ని వచనాలు చదువుకుందాం. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం. మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతి వాడును యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరమును పొందుదురు. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనము. ఇక్కడ క్లియర్గా స్పష్టంగా చెప్తున్నారు, మీ పాపమును విడనాడి మీరు మారు మనసు పశ్చాత్తాపపడి క్రీస్తు ప్రభు నామమున బాప్తిస్మము పొందుడి అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఆ బాప్తిస్మం పొందినప్పుడు ఏమవుతుంది? మన మీద పవిత్రాత్మ కుమ్మరించబడుతుందన్నమాట. ఆ పవిత్రాత్మ కుమ్మరించబడినప్పుడు, ఆ పవిత్రాత్మ నింపుదలలో మనము ఉన్నప్పుడు ఏమో ఏమవుతాము? క్రీస్తు వలె అవుతామన్నమాట. అప్పుడు మనం పాపం చెయ్యాలని మన మనసుకు అనిపించదు. తప్పు చెయ్యకూడదు అని ఖండిస్తూ ఉంటుంది మన మనసు అన్నమాట. మరి ఆ పవిత్రాత్మ సర్వేశ్వరుడి నింపుదలలో మనము ఉంటున్నామా రోజు అనేది మనల్ని మనం పరిశీలించుకోవాలి. మళ్ళీ ఇంకొక వచనం గమనించినట్లయితే ఎఫెసీయులు ఒకటి ఏడులో ఇలా చెప్పబడుతుంది, యేసు రక్తము మన యేసు రక్తము వలన మనము విముక్తులమైతిమి, ఆయన కృపా వరములచే మన పాపములు క్షమింపబడినవి. ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం అని చెప్పి ఎన్నోసార్లు చెప్తూ ఉంటాం. ఏసు నామమే జయం, ఏసు రక్తమే జయం అని. మరి ఆ రక్తము పరిశుద్ధమైన రక్తం మన కోసం చిందించబడింది. ఆ పరిశుద్ధ రక్తం ద్వారా కృపావరములు మనకు అనుగ్రహించబడినాయి, మన పాపములు క్షమించబడినవన్నమాట. మరి ఆ పరిశుద్ధ రక్తాన్ని తట్టు మనం వెళ్ళి ఆ రక్తాన్ని కో కోటగా మన చుట్టూ ఉంచమని ఆ ప్రభుని మనం వేడుకుంటూ ఉండాలన్నమాట. ఆ తర్వాత ఇంకొక వచనము ఎఫెసీయులు ఒకటవ అధ్యాయం ఏడవ వచనం. క్రీస్తు ప్రభునందు ఎలా రక్షణ పొందుకోవాలనేది ఈ వచనం చెప్తుంది. నీ నోటితో యేసును ప్రభువు అని ఒప్పుకొని మృతులలో నుండి దేవుడు ఆయనను లేవనెత్తనని నీ హృదయమున నీవు విశ్వసించినచో నీవు రక్షింపబడుతువు. ఏలైనా మానవుడు హృదయంతో విశ్వసించి నీతిమంతుడు అగును, నోటితో ఒప్పుకొని రక్షణమును పొందును. మరి క్రీస్తు ప్రభునందు విశ్వాసం కలిగి ఉంటున్నామా? ఆయన మన ప్రభువు, మనల్ని మృతులలో నుండి లేచిన ప్రభువు అని విశ్వసిస్తున్నామా? మన నోటితో అంగీకరిస్తున్నామా మరి అని మనల్ని మనం పరిశీలించుకోవాలి. ఒకసారి బైబిల్ క్లుప్తంగా గమనించినట్లయితే మొదట ఆదిలో దేవుడు, తండ్రి దేవుడు ఒకే ఒక్క ఆజ్ఞ ఇచ్చాడు ఆదాముకి. ఆ ఆ చెట్టు పండు తినొద్దు అని చెప్తే వాళ్ళు తిన్నారు. ఆ ఒక్క ఆజ్ఞ పాటించలేకపోయారు. ఆ తర్వాత అమ్మ వీళ్ళు ఇట్లా కాదు, పాపంలో పడిపోతున్నారు, ఎట్లా పడితే అట్లా జీవిస్తున్నారని ధర్మశాస్త్రాన్ని ఇచ్చారు. మోషే ద్వారా పది ఆజ్ఞలు ఇచ్చారు. పది ఆజ్ఞలు ఇస్తే ఒక్క ఆజ్ఞనే పాటించలేకపోయారు. మరి ఈ పది ఆజ్ఞలు వాళ్ళకి చాలా బరువు అయిపోయినాయి అన్నమాట. వాళ్ళు పాటించలేక అటు ఇటు పిచ్చి పిచ్చి సిద్ధాంతాలన్నీ ఫాలో అవుతున్నారన్నమాట. ఇంకా అప్పుడు దేవుడు ఇట్లా కాదని తన సొంత కుమారుణ్ణి ఈ లోకానికి పంపారు. లోకానికి పంపి ఒక నూతన నిబంధన ఆయన ద్వారా, ఆయన శిలువ బలియాగం ద్వారా ఒక నూతన నిబంధన మనతోని ఏర్పరచుకున్నారనమాట. ఆ నూతన నిబంధన ఏంటి? మనము ఆయన యందు బాప్తిస్మం పొందితే గనక పరిశుద్ధాత్మతో నింపబడతాం. ఆ పరిశుద్ధాత్మతో నింపబడి జీవిస్తే పరిశుద్ధంగా ఉంటాం. ఒకవేళ పరిశుద్ధాత్మ మన యందు వసించినప్పుడు పాపములో పడితే ఆ ప్రభు తట్టు చూసి పరివర్తన చెంది పాప మన్నింపు పొందుకుంటే మళ్ళీ మనము రక్షణకు అర్హులము అని చెప్పి ఈ శిలువ యాగం, ఈ నూతన నిబంధన చెప్తూ ఉంది. మరి మన ఆత్మస్థితి ఎలా ఉంది? మరి మనము దేవుడి రక్షణకు అర్హులమా? దేవుని రక్షణలో ఉన్నామా లేదా అని మనల్ని మనము పరిశీలించుకోవాలి. చివరగా క్రీస్తు విశ్వాస ప్రకటనని చేసుకుందాం. యేసు మరణముందెను, యేసు తిరిగి లేచెను, యేసు మహిమతో మరల వేంచేయును. మరి క్రీస్తు ప్రభువు మరణమొందారు, తిరిగి లేచారు. మరి మరలా రాబోతున్నారు కదా. మరి క్రీస్తు రాకడ అతి సమీపంలో ఉందని ఎన్నో సూచనలు, ఎన్నో ప్రాఫెసీస్ మనం వింటూ ఉన్నాం. మరి ఆ దేవుడు వస్తున్నాడని మరి ఎదురు చూస్తున్నామా, నిరీక్షిస్తున్నామా, సిద్ధపడుతున్నామా? మనల్ని మనం పరిశీలించుకోవాలి.